మహాభారతం - 69: భీష్ముడి అంపశయ్య-కర్ణుడి యుద్ధ రంగప్రవేశం. పదో రోజున అర్జునుడు సంధించిన బాణాల కారణంగా భీష్ముడు నేలకూలుతాడు. వళ్లంతా దిగబడిన ఆ బాణాలే శయ్యలా ఆయన శరీరానికి ఆధారమవుతాయి. అలా ఆయన అంపశయ్య పైకి చేరుకుంటాడు. శరీరంలో దిగిన బాణాల కారణంగా ఆయన బాధను అనుభవిస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చిన అర్జునుడు తనని క్షమించమని కోరతాడు. తనపై బాణాలను సంధించినందుకు తనకి ఎంతమాత్రం కోపం లేదని అంటాడు భీష్ముడు. జీవితమనే ఈ సుదీర్ఘమైన ప్రయాణం నుంచి తనకి ముక్తిని ప్రసాదించినందుకు సంతోషంగా ఉందని చెబుతాడు. కృష్ణుడిని దగ్గరగా పిలిచిన భీష్ముడు ఆప్యాయంగా ఆయనను స్పర్శిస్తాడు. ఆయన నారాయణుడు అనే విషయం తనకి తెలియజేసినందుకు ఆనందంగా ఉందని అంటాడు. నారాయణుడిని చూసిన కారణంగా తన జన్మ ధన్యమైందని చెబుతాడు. ఇక ఈ జీవితం చాలని ముక్తిని ప్రసాదించమని కోరతాడు. స్వచ్ఛంద మరణం అనే వరమున్న కారణంగా ఉత్తరాయణ పుణ్యకాలం సమీపించే వరకు నిరీక్షించమని అంటాడు కృష్ణుడు. అందుకు ఆనందిస్తూ భీష్ముడు చేతులు జోడిస్తాడు. భీష్ముడు మహావీరుడు, యుద్ధరంగంలో ఆయనను ఎదిరించువారు లేరు. ఓటమి అనేది ఆయనకి తెలియదు. ఆయన ఎదురుగా నిలిచి గెలుపు అనే మాటను విన్నవారు లేరు. అలాంటి భీష్ముడు కుప్పకూలడాన్ని దుర్యోధనుడు నమ్మలేకపోతాడు. భీష్ముడు ఎటువైపున ఉంటే అటు విజయమనే భావించి తాను ఉండగా ఇలా ఆయన అంపశయ్యపైకి చేరుకోవడాన్ని జీర్ణించుకోలేకపోతాడు. అసలైన యుద్ధం ముందే ఉంది, ఏమిటి చేయడం? విజయాన్ని సాధించడం ఎలా అనే ప్రశ్నలు దుర్యోధనుడి మనసును తొలిచేస్తూ ఉంటాయి. భీష్ముడు నిస్సహాయంగా ఒరిగిపోయి ఉన్న తీరు కర్ణుడి మనసును కూడా కలిచివేస్తుంది. గతంలో ఆయన పట్ల దూకుడుగా వ్యవహరించినందుకు మన్నించమని కర్ణుడు కోరతాడు. ఇక తాను యుద్ధరంగమునందు అడుగు పెడుతున్నానని తనని ఆశీర్వదించమని కోరతాడు. దుర్యోధనుడు అతనిపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించమని భీష్ముడు ఆశీర్వదిస్తాడు. బలహీనమైన దుర్యోధనుడి మనసుకు కర్ణుడు ధైర్యం చెప్పి కదనరంగాన కాలుపెడతాడు.